chandrababu నాయుడు గారు గతంలో ఎయిమ్స్ హాస్పిటల్ తీసుకొచ్చారు. ఆయన చేతుల మీదుగా అక్కడ శంకుస్థాపన జరిగింది. ఈ రోజు రాష్ట్రంలో, దక్షిణ భారతదేశంలోనే ఈ రోజు ఎయిమ్స్ అతి తక్కువ టైంలో మంచి పేరు ప్రతిష్టలు వచ్చినాయి. పది రూపాయలకే డాక్టర్ ఫీజు, ఓపీ పది రూపాయలు చెల్లిస్తే అక్కడ వైద్యం అందిస్తున్నారు ఎయిమ్స్ హాస్పిటల్ మంగళగిరిలో. chandrababu గారు దాన్ని శంకుస్థాపన చేసి ఆ రోజు మొదలు పెట్టించారు. ఈరోజు వేలాది మంది అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళకి ఈరోజు ఎయిమ్స్ హాస్పిటల్ కొండంత అండగా నిలబడింది. ఆ హాస్పిటల్కి వెళ్ళాలంటే గతంలో బస్సులు లేదు ఇక్కడ నుండి. ఈరోజు డిఎం గారు నాయక్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నా. చక్కగా ఎయిమ్స్కి వెళ్ళడానికి నేరుగా బస్సు పెట్టారు. మంగళగిరి దగ్గర ఎయిమ్స్ హాస్పిటల్కి Vinukonda డిపో నుండి ఒకటి, మాచర్ల డిపో నుండి ఒకటి రెగ్యులర్ గా రోజుకు రెండు ట్రిప్పులు వెళ్ళటం రావడం జరుగుతుంది. దీనివల్ల అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వాళ్ళు, పేదవాళ్ళు, తక్కువ అమౌంట్ తోటి వైద్యం కావాలనుకునే వాళ్ళకి మంచి నాణ్యమైనటువంటి వైద్య ప్రమాణాలతోటి ఎయిమ్స్ హాస్పిటల్లో వైద్యం దొరుకుతుంది. ప్రయాణికులు, అనారోగ్యంతో ఉన్నటువంటి వాళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.